Welcome to ANDHRANEWS. నా పేరు భావన. కోనసీమ తిరుమలగా పేరుగాంచిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం శనివారం గోవిందనామ స్మరణతో మారుమోగింది. దేవాదాయ శాఖ కమిషనర్ ఎస్ సత్యనారాయణ ఆలయాన్ని సందర్శించారు. ఆలయ ఈవో నల్లం సూర్య చక్రధర్రావు ప్రత్యేక దర్శనం చేయించి పండిత ఆశీర్వచనం ఇచ్చారు. ఈయన వెంట డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కేవీ సత్యనారాయణ రెడ్డి, వేదిరేశ్వరం మాజీ సర్పంచ్ సయ్యప్పరాజు, రామకృష్ణంరాజు తదితరులున్నారు.
ఇప్పుడు ముఖ్యంగా వాడపల్లి క్షేత్రం అనేది ఈ గత 10 సంవత్సరాలుగా దినదినం అభివృద్ధి చెందుతున్నటువంటి క్షేత్రాల్లో ముఖ్యమైనటువంటి క్షేత్రం. ఇక్కడ భక్తుల సంఖ్య చాలా ఎక్కువ ఉంది. ఉన్నటువంటి వసతులు కూడా పోల్చుకున్నట్టయితే కంపారిటివ్ తక్కువ ఉన్నాయి. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం వారు దీనికి ఒక మాస్టర్ ప్లాన్ డిజైన్ చేయాలని, ఆ మాస్టర్ ప్లాన్ ద్వారా భక్తులకి, ఎందుకంటే 7 వారాలు వెంకటేశ్వర స్వామిగా పేరు పొందుతున్నటువంటి ఇక్కడ తొందరగా భక్తులకి దర్శనం ఏర్పాటు చేయడం, వారికి కావలసినటువంటి స్నానాలకి సంబంధించి, మరుగుదొడ్లకు సంబంధించి ఏర్పాట్లు చేయడం గురించి, పార్కింగ్ గురించి, తర్వాత ఇక్కడ ఇంకా అంటే అన్నదానం ఒకటి సక్రమంగా ఉండాలని, ఇవన్నీ చేయడానికి మనం ఆల్రెడీ ఒక ప్రణాళిక అనేది రూపించుకున్నాం. ఇక్కడ భోగేశ్వర స్వామి దేవాలయం అని చెప్పేసి ఒక దేవాలయం ఇక్కడే స్వామివారు ముందు ఆ గుడి ఆవరణలోనే మన వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా నిర్మించడం జరిగింది. సో ఆ స్వామివారికి సంబంధించినటువంటి భూమిని తీసుకుని ఆ భూమిలో ద్వారా మనం కొన్ని అభివృద్ధి చేసుకునే పార్కింగ్ ప్లేస్ అయితేనేమి, వసతులు ఏమేమి ఏర్పాటు చేయడానికి నిర్ణయించడం జరిగింది. ఈ రకంగా అంటే భక్తులకి ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా భక్తులకి ఈ ప్రసాదాల విషయంలో కానీ, దర్శన విషయంలో కానీ, మెరుగైన వసతులు కల్పించడం కానీ సక్రమైన చర్యలు తీసుకోవాలని, ఇవన్నీ రియల్ టైం గవర్నెన్స్కి అనుసంధానిస్తూ ప్రతి దేవాలయంకి వచ్చే భక్తులకి సంతృప్తిగా ఒక ఆధ్యాత్మిక వాతావరణంలో వారు స్వామివారిని దర్శించుకొని, అమ్మవారిని దర్శించుకొని ఒక మంచి అనుభూతితో వాళ్ళకి వెళ్ళాలన్నది ఉద్దేశం. ఆ దిశగా మనం ప్రయత్నాలను మొదలుపెట్టాం. ఈరోజు వాడపల్లి చూసాం, అదే రకంగా మందపల్లి చూసాం. సో ఈ క్షేత్రాలలో జరిగే కార్యక్రమాలు సక్రమంగా జరుగుతూ భక్తులకు మంచి అవసరం కల్పించడం మనం ప్రణాళిక వేసుకుని ముందుకెళ్తాం.
ప్రధానంగా వృద్ధులు.